உங்கள் புடை கடை தோட்டத்து வாவியில் செங்கடுநீர் வாய் நெகிழிந்து ஆம்பலவாய் கூம்பினகான் செங்கல் பொழிக்கூரை வெண்பல் தவர் தவர் தங்கள் திருக்கோயில் செங்கெழுவான் போகின்றார் எங்களை முன்னும் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் సెంగడు శక్కరమేందుం తడై కయన్ పంగయ కన్నానై పాడేలో రెంబావాయ్. ఇది ఈ రోజున ఒక పాసురం. ఈ పాసురం యొక్క అంతరార్థం ఏంటంటే, ఈ పాసురంలో ఉన్నటువంటి ఈ గోపిక ఏం చెప్పిందట? అందరూ హ్యాపీగా నిద్రపోండి, శుభ్రంగా నిద్రపోండి, నేను వస్తాను, మిమ్మల్ని అందరినీ నిద్రలేపుతాను, మిమ్మల్ని అందరినీ నిద్రలేపి నాతో పాటు కలిసి మిమ్మల్ని అందరినీ తీసుకుని ఆ కృష్ణుని యొక్క నందగోప భవనానికి, శ్రీకృష్ణ నివాసానికి మేము తీసుకెళ్తాను, మీరు హాయిగా పడుకోండి అని చెప్పిందట. చెప్పిన ఆవిడ ఏం చేస్తుంది? గాఢ నిద్రలో నిద్రపోతుంది అనమాట. ఆవిడ లేవకుండా చెప్పింది ఈవిడ నిద్రపోతుంది. అలా నిద్రపోతున్న ఆవిడని గోదామాత నిద్రలేపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. గోదామాత మిగతా వాళ్ళందరూ కూడా కలిసి. ఒకసారి మీరు కూడా నాతో పాటు చెప్పండి. ఉంగళ్ పుడై కడై తోటత్తు వావియుళ్ అంటే మీ యొక్క పెరటి తోట యందు కొలనులోన సెంగడు నీర్ వాయ్ నెకిడిందు ఆంబలవాయ్ కుంబిడగాన్ అంటే తామర పూలు వికసించాయి, కలువ పూలు ముడుచుకొని పోతున్నాయి. సెంగల్ పొడికూరై వెణ్పల్ తవత్తవర్ అంటే ఎర్రని కాషాయాలు ధరించి నిష్ఠతో ఉండి ఉన్నటువంటి అర్చకులు తెల్లని పలువరుసలు ఉన్నటువంటి సన్యాసులు కలిసి తంగళ్ తిరుక్కోయిల్ సెంగడువాన్ పోగిన్నార్ అంటే దేవాలయానికి ఆరాధన చేయడానికి వెళ్తున్నారు. ఎంగళై మున్నుం ఎడుపువాన్ వాయ్ పేసుం ముందుగా లేచి మమ్మల్ని నిద్ర లేపుతానని మాట ఇచ్చి నంగాయ్ ఎడిందిరాయ్ నానాదాయ్ నా ఉడయాయ్ పరిపూర్ణులారా, ఓ మంచి మాటకారి, అలా నిద్రపోవడానికి నీకు సిగ్గులేదా? త్వరగాలే మమ్మల్ని లేపుతానన్నావు, కానీ నువ్వే నిద్రపోతున్నావు, ఇంకా నిద్ర లేవలేదు అని చెప్పేసి ప్రేమతో తిడుతున్నారు అనమాట. సెంగడు చక్కెర మేందుం తడై కయన్ శంఖ చక్రములు ధరించి శంఖచక్రములు ధరించి ఉన్న ఆజానుబాహుడైనటువంటి పంగయ కన్నానై పాడేలో రెంబావాయ్ అంటే పంకజ నేత్రుడైన ఆ శ్రీమన్నారాయణుని కీర్తిద్దాము రావమ్మ అని చెప్పేసి ఈ గోపికను నిద్రలేపుతున్నారు అనమాట. అలాగా రేపు ఒక గోపిక నిద్రలేపితే మనకి 10 మంది పూర్తవుతారు. అలాగే మనం దీంట్లో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎవరికైనా మాట ఇవ్వచ్చు, అంటే నేను వస్తాను, నేను చేస్తాను అని చెప్పి ఎవరికైనా మాట ఇవ్వచ్చు. కానీ దైవ సేవకు, దైవ సన్నిధికి, దేవుని యొక్క కార్యక్రమానికి, కైంకర్యానికి నేను వస్తాను, నన్ను నమ్ముకుని మీరంతా ఉండండి అని చెప్పి మాట ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకంటే రేపు పొద్దున పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, ఇంకొక క్షణం ఎలా ఉంటుందో తెలియదు, అసలు మనం ఉంటామో ఉండమో కూడా తెలియదు. ఎందుకంటే ఏది మన చేతిలో లేదనమాట. ఎవరికి మాట ఇటువంటి విషయాల్లో ఇవ్వకూడదు. అలా ఇచ్చినట్టయితే ఇలా మాట తప్పే అవకాశం ఉంది. కాబట్టి మనం ఒక అడుగు ముందుగానే మనం దేవాలయానికి రావాలి. అలాగే దేవాలయంలో ఆరాధన సమయంలో ఒక పరదా అడ్డంగా వేసి పరదా నుంచి అక్కడ ఆరాధన చేస్తూ ఉంటారనమాట. అలా ఆరాధన చేయడం అనేది మనల్ని మాట్లాడుకోవడానికి ఫ్రీగా వదిలేసినట్టు కాదు. అంటే అక్కడ